మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. అసలు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉందండి. చాలా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. చాలా మంది అనుకున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉంది. సో రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానీ ఇంకా ఇతర ఇతర బెనిఫిట్స్ కానీ ఏవైతే కేంద్రం నుంచి రావాల్సింది మనకు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలతో తెప్పించుకోవచ్చని చాలా మంది భావించారు. కానీ ప్రభుత్వం ఫామ్ అయి 1 year అయిన తర్వాత కూడా ఏపీకి భారీ షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అసలు ఏంటి ఆ షాక్ ఏంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, మీరు చూడొచ్చు పక్కన బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో వాటి పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి నో చెప్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఇది కనుక చేస్తే తెలంగాణ రాష్ట్రానికి చాలా నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని భావించి సిడబ్ల్యూసి ఏదైతే సెంట్రల్ వాటర్ వర్క్స్ వాళ్ళు ఉన్నాయో వాళ్ళతో చర్చించి దీనికి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిసింది. సో దీని మీద ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అంటే చాలా మాట్లాడారు. నెక్స్ట్ ఆయన తరపున కూడా ఆయన గళాన్ని వినిపించారు. కానీ ఎట్టకేలకి కేంద్ర ప్రభుత్వం అయితే షాక్ ఇచ్చింది. అసలు ఏం జరిగింది అంటే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదిగోండి, బనకచర్ల ప్రాజెక్టు విషయంలో కేంద్రం ఏపీ సర్కార్కు షాక్ ఇచ్చింది. ఇది గనక మనకవుతే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తులో ఇంకా నీరుకి ఎటువంటి సమస్య ఇంకా ఉండదని భావించిన ఏపీ గవర్నమెంట్ కి షాక్ అయితే తగిలింది. మీరు పక్కన విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. పర్యావరణ అనుమతులు ఇచ్చేందుకు నిరాకరించింది. గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపిన ప్రాథమిక రిపోర్టును పరిశీలించిన కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ పలు అంశాలపై అభ్యంతరం వ్యక్తం చేసింది. బనకచర్ల ప్రాజెక్టు అనుమతులు ఇవ్వలేమని, ప్రాజెక్టుపై అనేక అభ్యంతరాలు వచ్చాయని తెలిపింది. సో దీనికి మేము ఎటువంటిగా పర్మిషన్ ఇవ్వలేము. సో దీని మీద చాలా అంటే చాలా కంప్లైంట్స్ కూడా వచ్చాయి. ఇది గనకిస్తే చాలా అంటే చాలా నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని, మేము దీనికి అనుమతి ఇచ్చే ప్రసక్తే లేదని కేంద్ర ప్రభుత్వం ఖరాఖండిగా ఏపీకి అయితే తెలియజేసింది. అసలు ఇంకా ఇందులో ఇంకో విషయం కూడా ఉంది చూడండి. బనకచర్ల ప్రాజెక్టు అనుమతులు ఇవ్వాలంటే గోదావరి GWDT award పరిశీలించాల్సి ఉందని కమిటీ తెలిపింది. పర్యావరణ అనుమతులకు సెంట్రల్ వాటర్ కమిషన్ ను సంప్రదించడం అత్యవసరమని ఏపీకి సమాచారం ఇచ్చింది. అంటే ఇప్పుడు గోదావరి అనుసంధానం లేకపోతే కృష్ణా వాటర్ కి సంబంధించిన ఏవైతే వాటాలు ఉన్నాయో అలానే ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించి కూడా ఎవరికి ఎంత ఇవ్వాలి ఏంటనేది కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పరిశీలించి అవి కూడా తెలపడం అయితే జరిగింది. సో ఈ డైరెక్ట్ ఇవ్వడం కుదరదు, అసలు సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళతో కూడా మాట్లాడి చర్చించి, మీరు పక్కన విజువల్స్ లో చూసుకోవచ్చు, దాని రిలేటెడ్ పిక్స్ కూడా మీకు పక్కన ప్లే అవుతూ ఉంటే వీళ్ళందరినీ చర్చించి ఓకే అయిన తర్వాతనే ఇద్దామని భావించాం. కానీ ఒకవేళ ఇది ఇస్తే జరిగే నష్టం భయంకరంగా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే వీటి మీద చాలా అంటే చాలా డిమాండ్స్ కూడా చేశారు. దీంతో పాటు ఈ ప్రాజెక్టుకు జీడబ్ల్యూడిటి తీర్పు ఉల్లంఘించినట్లు ఫిర్యాదులు వచ్చాయని వాటన్నింటినీ పరిశీలించాల్సి ఉందని తెలిపింది. ఏపీకి తమ ప్రతిపాదనను డిపిఆర్లో సిడబ్ల్యూసి సమర్పిస్తే అది అంశాలు పరిశీలన చేసి అనుమతులు ఇవ్వాలని లేదనేది తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సో వీటి మీద ఇప్పుడు ఇచ్చే ప్రసక్తే లేదు. వీటి మీద మేము పునఃసమీక్షించాలి. నోట్ this point, ఇది పునఃసమీక్షించాలని వాళ్ళు తెలిపారు. మీరు అక్కడ వాళ్ళు రాసిన ఏవైతే ఫార్మాట్ ఉందో అది కూడా మీరు చూడొచ్చు. గోదావరి వరద నీళ్లు సముద్రంలోకి వందల టీఎంసీ పోతున్నాయని వాటిని రాయలసీమ మళ్లించేందుకు చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టు ప్రణాళిక సిద్ధం చేశారు. అవునండి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం నుండి గోదావరి నీరు కొన్ని కొన్ని లక్షల క్యూసెట్లు నీరు సముద్రంలోకి వృధాగా పోతుంది. ఒకవేళ కనుక అవన్నీ అక్కడ స్టాప్ చేస్తే ఆ నీళ్ళని మనకి మళ్లించి రాయలసీమ వైపు తీసుకురావచ్చని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించారు. వీటి మీద ఇప్పుడు ఎప్పుడైతే రాయలసీమ వైపు రాయలసీమ రత్నాలసీమ చేస్తా అని చెప్పిన వీళ్ళు ఒకవేళ కనుక అది ఇస్తే పక్కనున్న తెలంగాణ రాష్ట్రానికి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని భావించి వాళ్ళు కూడా అడ్డుకట్టేశారు. తెలంగాణ వాళ్ళు అనేక ఫిర్యాదులు కేంద్రం సమర్పించారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వెళ్లి కేంద్రం ఫిర్యాదు చేశారు. చివరికి అనుమతులు ఇవ్వడానికి కేంద్రం ముందుకు రాలేదు. వీటి మీద ఉభయ తెలుగు రాష్ట్రాల సీఎంలు, అటు పక్కన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇద్దరు వెళ్ళి అక్కడ చర్చించడం కూడా జరిగింది. సో ఆగింది. మరోవైపు బనకచర్లపై మంగళవారం హైదరాబాద్ లోని డాక్టర్ జ్యోతిరావు పూలే భవన్ లో మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కార్యక్రమం నిర్వహించారు ఇప్పటికే. సో రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి గారు, మంత్రివర్గం హాజరు కానుంది. సో ప్రజాప్రతినిధులందరికీ నిజాలు తెలిపేందుకు పవర్ ప్రెజెంటేషన్ ఉంటుందని వాళ్ళైతే మొత్తానికి అయితే తెలిపారు. ఏది ఏమైనా ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో వీటిని పర్మిషన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కూడా నిరాకరించింది. ఒకవేళ కనుక ఇస్తే ఇది తెలంగాణకు భయంకరంగా నష్టం జరిగే వాటిల్లే ఛాన్స్ ఉందని, భవిష్యత్తులో నీళ్ల కోసం కొట్టుకుంటారు, మళ్ళీ ఇబ్బందులు పాలవుతారని ముందుగా గ్రహించిన కేంద్ర ప్రభుత్వం గట్టిగా షాక్ ఇచ్చింది. వీటిపై అటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు కూడా ట్వీట్ చేశారు. అసలు ఆవిడ ఏమన్నారు ఏంటో కూడా చూసుకుందాం. గోదావరి బనకచర్లకు పర్యావరణ అనుమతి నిరాకరణ హర్షణీయమని కల్వకుంట్ల కవిత గారు అయితే మాట్లాడారు. ఏపీ ప్రభుత్వం 200 టీఎంసీలకు పైగా గోదావరి జలాలను పోలవరం ప్రాజెక్టు నుంచి కృష్ణా పెన్నా బేసిన్లకు తరలించేందుకు చేపట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు నిరాకరించడం హర్షణీయం. సో ఇప్పుడు ఈవిడ కూడా ట్వీట్ చేస్తూ ట్వీట్ చేయడం జరిగింది కల్వకుంట్ల కవిత గారు. నెక్స్ట్ సామా రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ట్వీట్ చేశారు. సో మొత్తానికి ఏదైతే తెలంగాణ వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతున్న అంశం ఏదైతే ఉందో ఈ బనకచర్ల, వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేశారు. అది నిరాకరించడం మంచి పని చేసిందని వాళ్ళు కూడా ట్వీట్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఈ ట్వీట్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తానికి ఏది ఏమైనా మొత్తానికి ఏదైతే గట్టి షాక్ అయితే ఏపీకి అయితే తగిలింది, ఒక్కసారి పునః సమీక్షించి చేస్తే అటు రాయలసీమ, తెలంగాణ, ఉత్తరాంధ్ర ఈ ముగ్గురికి కూడా ఎవరికి నష్టం వాటిల్లకుండా తగిన రీతిలో జాగ్రత్తగా వీళ్ళు ఒక ప్రణాళిక సిద్ధం చేసి మంచిగా ఇస్తారని భావిస్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందో ఏంటి అనేది. సో ఇప్పుడు ఈ కేంద్రం తీసుకున్న నిర్ణయంపై ఏమైందో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే మీకేమనిపించింది? నిజంగా బనకచర్ల ప్రాజెక్ట్ ని అలా చేయడం సమంజసమైన? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను ఛానల్.